Hi all, welcome back to our channel Himaraj vlogs. ఈరోజు నేను చేసుకుంటున్న రెసిపీ ఎగ్ రోల్స్. ఎగ్ రోల్స్ని ఈ విధంగా చేసి చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ముందుగా దీనికోసం బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. దానిలో చిటికెడు ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల చపాతీ అనేది స్మూత్గా వస్తుంది. అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా చేసుకున్నాక దీన్ని మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ స్టఫింగ్ కోసం నేను ఆల్రెడీ కోసి పెట్టుకున్న క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయ ఇవి ఎంత సన్నంగా తరుక్కుంటే అంత బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దను తీసుకొని ఇలా చపాతీలు చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా అన్ని చపాతీలు కాల్చుకుంటూ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీలు కాల్చుకోవడానికి గ్యాస్ పైన పాన్ పెట్టుకొని పాన్ బాగా హీట్ అయ్యే వరకు ఉంచాలి. అలా హీట్ అయిన పాన్పై చపాతీలు వేసుకుంటూ రెండు సైడ్లు కాల్చాలి. ఇలా కొంచెం ఆయిల్ పోసుకుంటూ రెండు సైడ్లు ఈ విధంగా కాల్చుకోవాలి. ఇక్కడ నేను 3 ఎగ్స్ తీసుకున్నా. ఈ 3 ఎగ్స్ని మనం బాగా నురగ వచ్చేలా బీట్ చేయాలి. చూస్తున్నారా, ఈ విధంగా పొంగు వచ్చే వరకు బీట్ చేస్తూనే ఉండాలి. ఇలా బీట్ చేశాక దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం బ్లాక్ పెప్పర్ వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పాన్ పెట్టి దానికి కొంచెం ఆయిల్ పోసి ఇలా మనం ఆమ్లెట్ వేసుకోవాలి. ఈ ఆమ్లెట్ ఏంటంటే మనకి చపాతీ పెడితే ఆమ్లెట్ కూడా చపాతీకి తగ్గట్టు ఉండేలా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని రౌండ్గా చేసుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా రౌండ్గా చేసుకున్నాక కొంచెం లైట్గా మనకి కాల్చుకుని ఈ విధంగా అయినాక దీనిపైన చపాతీ పెట్టుకుంటూ కాసేపు కాల్చుకోవాలి. చూస్తున్నారా, ఇప్పుడు ఈ విధంగా అయ్యే వరకు కాల్చుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టఫింగ్ రెడీ చేసుకుందాం. దీనికోసం ముందుగా పాన్ పెట్టుకొని దానిలో 2 tablespoons oil, carrot, capsicum, onion వేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఇవి ఏంటంటే జస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం వేపుకుంటే సరిపోతుంది. మరి దీన్ని ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. చూసారా, ఈ విధంగా వేగాక దీంట్లో కొంచెం సాల్ట్, ఎక్స్ట్రా టేస్ట్ కోసం కొంచెం చాట్ మసాలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న egg roll తీసుకొని దాని మీద సాసు స్ప్రెడ్ చేయాలి. చూసారా, ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక మనము స్టఫింగ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మనం ఈ విధంగా వేసుకోవాలి. దానిపైన కొంచెం సాస్ వేసుకోవాలి. ఇలా సాస్ వేసుకున్నాక చపాతీని మనం ఇప్పుడు నెమ్మదిగా రోల్ చేసి పెట్టుకోవాలి. చూసారా, అంతే, ఎంతో సింపుల్గా చేసుకునే egg roll ready. Please like and share, subscribe to my channel.